Anaparthi Atal Bihari Atal Vajpayee cup విజేత అనపర్తి అసెంబ్లీ టీం.
సో వీళ్ళే పాపం నిన్న రావడానికి లేట్ అయిందని మేనేజ్మెంట్ వాళ్ళు ఉండడం వల్ల లేటుగా వచ్చినా లేటెస్ట్గా వచ్చారు. సాయిలక్ష్మి సాయిరామ్ గారికి ఇదే చెప్తున్నాం మేము.
చక్కటి ఆట కనబరిచి ప్రతి మ్యాచ్ కూడా అత్యధిక భారీ స్కోర్లు చేసి 3 మ్యాచ్లు విజయం సాధించారు. వాజ్పేయి కప్ క్రికెట్ టోర్నమెంట్ విజేత అనపర్తి అసెంబ్లీ కెప్టెన్ బుల్రెడ్డి గారి సారథ్యంలో Vajpayee cricket cup running trophy విజేత.
That's a nice
Prasad గారు.
Spirit by the players. Having a handshake, all the players.
119.
Fair play by Mr. Sivaramakaraju garu.
మంచి పోరాట పటిమ గోపాలపురం క్రీడాకారులు ప్రదర్శించారు.
Ready, 1, 2, 3.
జై నల్మల్లి!
Thank you sir, thank you so much.
That's a nice way. Mr. Narendra. He has scored 58 runs and Manti is on the losing side. He won the hearts of the people, of the players.